ఇరవై రెండో తారీఖు మనం నామినేషన్ని వేయటం జరిగింది. మీరందరూ కూడా ఇరవై రెండో తారీఖు మన కళ్యాణ మండపం దగ్గరికి, ఇక్కడికే మీరందరూ కూడా మనం మనమేంటి, మనమే మన బలం ఏంటి, మన బలగం ఏంటి, మనం ఎదుటోళ్ళకి ఎలా మరి అన్ని విధాల మన సమాధానం ఇవ్వాలి, సమాధానం చెప్పాలి. ఆ సమాధానం ఏంటంటే మాకు నా నామినేషన్కి మీరు ప్రతి ఒక్కరూ వినుకొండ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని నేను చేతులు జోడించి స్వాగతం చెప్తూ ఉన్నాను. నామినేషన్కి రావాలని కోరుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా మరి మీరు రావాలి. ఆ రోజు నామినేషన్ వేయాలి. ఆ రోజు నుంచి మళ్ళా మనం నలభై వేల మెజారిటీతో గెలిచేదాకా అందరినీ యుద్ధం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆ యుద్ధం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు ఎక్కడ కూడా తేడా రాకూడదు. ఒక ఓటు ఎంపీ అభ్యర్థికి, ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి, ఒక ఓటు ఎంపీ అభ్యర్థి అంటే మన అనిల్ కుమార్ గారికి, ఒక ఓటు అంటే నా పేరు బ్రహ్మనాయుడు గారికి. మీరు నలభై వేలకి పెచ్చు తీసుకొచ్చేది మీరే, అది బాధ్యత మీదే. మీరే నడువు కట్టాలి, మీరే చెయ్యి చెయ్యి కలపాలి. సిద్ధమేనా? సిద్ధం.